ఈరోజు world book day, ప్రపంచ పుస్తక దినోత్సవం సందర్భంగా ఈరోజు మనతో పాటు Chaya పబ్లికేషన్స్ ఫౌండర్ MOhan గారు మనతో ఉన్నారు. MOhan గారు, ప్రస్తుత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డిజిటల్ యుగంలో పుస్తకం ఎదుర్కొంటున్న సవాళ్ళేంటి?
నమస్తే అండి 3TV ప్రేక్షకులందరికీ కూడాను. నా పేరు శివరామకృష్ణ MOhan Babu. Chaya అనే పబ్లికేషన్ మేము గత 6 ఏళ్ల నుంచి నడుపుతున్నాం. అయితే లాట్ ఆఫ్ ఛాలెంజెస్ పుస్తక ప్రచురణలో జరుగుతోంది, లాట్ ఆఫ్ చర్నింగ్ అవుట్ జరుగుతుంది. చర్నింగ్ అవుట్ అంటే కొన్ని ప్రచురణలు దట్ ఒక చాలా ఇబ్బంది పడ్డం, ఎట్లాగా దీన్ని ఎదురుకు తీసుకెళ్ళడం అనే పాయింట్ వచ్చినప్పుడు ఇనిషియల్గా చాలామంది రిడిక్యూల్ చేసిన ప్రింట్ ఆన్ డిమాండ్ ఆల్మోస్ట్ అందరూ కూడా ప్రింట్ ఆన్ డిమాండ్ మోడల్కి వచ్చేసారు మా ఇనిషియేటివ్. అయితే కంటెంట్ వైజ్ ఒకటి ఫేస్ చేస్తున్న మేజర్ ప్రాబ్లం ఒకటి. రెండోది కొత్త టెక్నాలజీలో మనం ఎలాగ దీన్ని ఈ పుస్తకాన్ని ఎదురుకి తీసుకెళ్ళాలి అంటే టెక్నాలజీ మారిపోతుంది, చదివేవాళ్ళు లేరు అనేది మేజర్ కంప్లైంట్. ఎవరు చదవరండి పుస్తకాలు ఈ రోజుల్లో, ఎవరు చదువుతారండి? కానీ which is wrong, totally wrong sir. ఎందుకంటే because my experience 125 పుస్తకాలు వేస్తే ఈరోజు ప్రతి పుస్తకం కొన్నారు, ఇంక్లూడింగ్ పోయిటరీ దగ్గర నుంచి ఈ మధ్య కొత్తగా ఉపాధి హామీ పథకాల్లో ఇబ్బందులు ఏంటి అనేటువంటి పుస్తకం వేస్తే అది కూడా 200 కాపీలు ఒక 1 వీక్లో అమ్మాం. అంటే కొనేటువంటి ఆడియన్స్ లేరు, చదివేవాళ్ళు లేరు అనేది not the point. వాళ్ళకి రీచ్ అవ్వడానికి పద్ధతులు లేవు. లేవంటే మనం వాడుకోవాలి. లేవంటే ఏంటంటే because ఉన్నాయి ఇదివరకు డైరెక్ట్ సేల్ చేస్తున్నాం ఇప్పుడు, తర్వాత ప్లాట్ఫామ్ that వాట్సాప్లో ఉన్నాయి, తర్వాత ఏమో ఇన్స్టాగ్రాముల్లో మాట్లాడుతున్నాం, వాటి ద్వారా అమ్ముతున్నాం. సో కాబట్టి కొనేవాళ్ళు లేరు, చదివేవాళ్ళు లేరు అనేది పూర్తిగా నిజం కాదు అది. అంటే ఈ కొనేవాళ్ళు చదివేవాళ్ళు ఇప్పుడు ఎంత ఉన్నారో 20 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల క్రితం, 100 ఏళ్ల క్రితం కూడా అంతే మంది ఉన్నారు. అంతేగాని అప్పుడు వేలకు మంది చదివేసి ఇప్పుడు చదవకుండా అలా ఏం లేదు. కానీ ఇప్పుడున్నది అప్పుడున్నది ఒకటే. అయితే రీచ్ అనేది ఎటువంటిది, ఇదివరకు పుస్తకాల షాప్కి వెళ్ళి కొనుక్కునేవారు, పుస్తకాల షాపులు అనేటువంటివి ఈ రోజుని యాక్సెసిబుల్ లేకుండా ఉన్నాయి. పై ఇంకోటి అంటే నగరాలు విపరీతంగా విస్తరించడంతో ఎవరో కొంపెల్లో ఉన్నవాడు కోటికి వచ్చి పుస్తకాల షాప్లో కొనుక్కోవడం అనేది not possible, కొనట్లేదు కూడా. సో అది అలాంటి విషయాలు వచ్చినప్పుడు మనం కొత్త టెక్నాలజీని మనం ఖచ్చితంగా వాడుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ సేల్ ఎందుకు చేయకూడదు? ఇప్పుడు మేము కొత్తగా ఏం చేస్తున్నామంటే సేల్ అండ్ ప్రింట్.
మీకు పుస్తకం కావాలంటే మా ఆర్డర్ పెట్టండి, అప్పుడు ప్రింట్ చేసి మేము ఇస్తాం అనేటువంటి దానికి తీసుకొస్తాం. So which is very popular in the entire world. So మీ పుస్తకం సర్వైవ్ అవ్వాలి అంటే మీరు కొత్త మోడల్ ద్వారా వాళ్ళకి అందేలా చేయడం ఒకటి మాత్రమే మార్గం. అంటే అది అందేలా ఏంటంటే మీకు అన్ని సాధనాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రతి సాధనం ప్రతిరోజు టెక్నాలజీ మారుతుంది. మీరు కూడా టెక్నాలజీతో పాటు అప్డేట్ కావడం ఒకటి, అప్డేట్ కావడమే కాకుండా ఆ టెక్నాలజీని విస్తారంగా యూజ్ చేసుకునేటువంటి పద్ధతి మీకుంటే చాలా వరకు మీరు పుస్తకాలు రాయాలి. రెండోది ఇంకోటి ఏంటంటే మనకి తెలుగులో ఏంటంటే సాహిత్యంలో డెప్త్ లేకుండా పోయింది అనేది నా మేజర్ కంప్లైంట్. సరే, చాలామంది కోపం రావచ్చు రాకపోవచ్చు, మాకు అనవసరం, కానీ డెప్త్ ఎందుకు లేదు కారణం ఏంటంటే because ఒకే మూసలో మన పుస్తకాలు మొదటి నుంచి చూడడం వల్ల. అందుకని మేము మొదటి నుంచి చేస్తున్న పని ఏంటంటే, సరే ఈ రాసేవాళ్ళు తెలుగులో ఎలా ఉంటారు, అది కవిత్వం, ఇంకో నవలో, కథలో, ఇది కాకుండా పక్క రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది, అది కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, అక్కడేమో వేలకు వేల పుస్తకాలు కొంటారంటున్నారు. ఒక్కొక్క పుస్తకం ఉంది అంటే మొన్న అది ఇచ్చిన ఆడుకాలం అవుతుంది గోడ్స్ లైఫ్ 135 ప్రచురణ వచ్చిందట, which is just unimaginable in that Telugu literature. So అలాగే మిగతా చూసుకున్నట్లయితే 10,000 కాపీలు అమ్మాము, లేకపోతే 20,000 కాపీలు అమ్మాము అని చెప్పి మాట్లాడుకుంటే మనకి ఇక్కడ ఎందుకు లేదంటే మనకి సాహిత్యంలో డెప్త్ లేకపోవడం. ఎంతసేపు చూసినా అదే రొడ్డ కొట్టేడు వ్యవహారం, అదే ఇది, అదే ఏదైనా ప్రేమ వ్యవహారాలు ఏవో ఉంటాయి, లేదంటే ఈ రైతు సమస్యలనో ఇంకో సమస్యలను, ఆ సమస్యల మీద పూర్తిగా అవగాహన లేకుండా ఉండడం. సమస్య ప్రాబ్లం కాదు, సమస్య మీద అవగాహన లేకపోవడం, మారుతున్నటువంటి ఆర్థిక సాంఘిక రాజకీయ పరిస్థితుల్ని మేళవించి వాటి ద్వారా ఈ సమస్యను ఎలా పరిష్కరించాలి ఎలా అనేది లేకుండా జస్ట్ లైక్ that వాడు వెళ్ళాడు, వేసాడు, పోయాడు అంటే అది కంటిన్యూస్గా ఒక రొడ్డ కొట్టేడు వ్యవహారం అవుతుంది. సో ఆ డెప్త్ లేకపోవడం అనేది మాకు బాగా ఇబ్బంది పెట్టింది. అందుకే మేమేమనుకున్నారంటే అసలు కాంటెంపరీ పక్క రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మేము మేజర్ మా Chaya నుంచి ఓన్లీ అనువాద పుస్తకాలు మాత్రం మెజారిటీ అనువాద పుస్తకాలు వేయాలని డిసైడ్ చేసుకున్నాం.
మన దగ్గర అనువాద సాహిత్యానికి సంబంధించి స్థితిగతులు ఎలా ఉన్నాయండి?
అనువాద పుస్తకాల్లో మీకు ఏంటంటే వాళ్ళ అవతల వాళ్ళు ఏం రాస్తున్నారు, వాళ్ళ సబ్జెక్ట్స్ ఏంటి, వాళ్ళ కంటెంట్ ఎట్లా ప్రజెంట్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు. అయితే ఇక్కడుండే ప్రాబ్లమ్స్ ఏంటంటే అనువాదంలో సరైన అనువాదకులు లేకపోవడం. ఇదివరకు మనకి మలయాళం నుంచి అనువాదకులు ఉండేవారు, తమిళ నుంచి అనువాదకులు ఉండేవారు. ఇప్పుడు కనీసం వెతుకుతున్నా సరే ఒకళ్ళు లేడు, మేము బతిమాలి వాళ్ళని వీళ్ళని పట్టుకునే చేయవలసి వస్తుంది. కన్నడ నుంచి ఒకళ్ళు ఇద్దరు దట్ మా కంటిన్యూస్గా సప్లై చేస్తున్నారు. కొన్ని కొన్ని అనువాద ప్రాబ్లం ఉన్నా సరే మేము 80% దాకా మేము గ్యారంటీ ఇస్తున్నాం అనువాదం పర్వాలేదు అనేది. 20% ఎప్పుడు కూడా మేము ఏం చేయలేము, మనం అవుట్ ఆఫ్ our hands. అలాంటి చాలా బాగా చేస్తారు అనువాదం అనుకునే వాళ్ళు ఏం చేస్తున్నారంటే they are taking their own time. 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఒక అనువాదం మీద 3 ఏళ్ళు 4 ఏళ్ళు కూర్చోవడం అనేది జస్ట్ ఇంపాసిబుల్. అంటే ఇదివరకు ఇట్లా కాదు, అది ప్రచురణ చూసుకునే ఎదరికెళ్ళ అనేది కుదరట్లేదు. సో ఇది కాబట్టి మొదటి ప్రశ్నకి సమాధానంగా ఎందుకు మనం అంటే ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నాం, అమ్మలేకపోతున్నాం అనేది తప్పు. ఎందుకంటే మా మిత్రుడు దట్ మల్లికార్జున్ ఇప్పటిదాకా వేసిన 10 పుస్తకాలు 15 పుస్తకాలు వేసినట్టున్నాడు కుర్రాడు. ప్రతి పుస్తకం 3,000 4,000 కాపీలు అమ్మాడు. ఎలా అమ్మాడు?
చాలా సింపుల్. అతని మీడియం ఏంటంటే ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ లేదా టిక్ టాక్, దీని ద్వారా ఈ పుస్తకం వచ్చింది. వాడి పుస్తకం వచ్చిందని తెలియాలి కదా, నీ పుస్తకం కొనాలంటే తెలియాలి కదా, వాడు ఆన్లైన్లో కొనాలన్నా ఎక్కడ కొనాలన్నా ఒక దగ్గర Book వచ్చిందా, Book దీని గురించి చెప్తాను తెలియాలి కదా. అతను రైటర్స్ తోటి ఇన్స్టాగ్రామ్లో ఇంటరాక్టివ్ సెషన్స్ పెట్టాడు, తర్వాత డైరెక్ట్గా మాట్లాడని చెప్పాడు, ఫలానా పుస్తకం ఇది అని చెప్పాడు. సరే, కంటెంట్ కొన్న తర్వాత కంటెంట్ బాగుందా లేదా అన్నది రైటర్ డిసైడ్. కంటెంట్ బాగుంటే మరిన్ని పుస్తకాలు పోతే, బాగుండకపోతే ఉన్నదంతా వెళ్తాయి. అయితే పుస్తకం వచ్చింది అనేటువంటి పాయింట్ ఇదివరకు ఏమయ్యేదంటే పత్రికల్లో విపరీతంగా విస్తృతంగా వచ్చేది. ఫలానా పుస్తకం వచ్చింది, దీని రివ్యూ ఇది బాగుంది, ఇది బాగుండలేదు, ఏదో ఒకటి మనకు ఆల్మోస్ట్ ఒక పుస్తకం గురించి క్వార్టర్ పేజీ ఇన్ఫర్మేషన్ వచ్చేది. ఇప్పుడు అది పూర్తిగా పోయింది మనకి. పూర్తిగా పోయి ఏం మిగిలింది? అది చిన్నది ఒక పుస్తకం వెనకాల నుంచి తీసుకుని 4 వాక్యాలు వేస్తాడు, ఈ పుస్తకం కావాల్సిన వాడు కింద చిరునామా అని చెప్పి హాఫ్ పేజీ చిరునామా అడ్రస్లు ఉంటాయి అంతే. సో పుస్తకంలో కొనాలా వద్దా ఏముందనేది వాడికి తెలియదు. సో అందుకని ఆల్మోస్ట్ పుస్తకాల రివ్యూలు పేపర్లు చేయడం అనేది ఇదివరకు చేసిన పని. స్టిల్ మనం దాని మీద ఆధారపడుతున్నాం. మెజారిటీ ఆఫ్ the writers అందరూ కూడా ఇంకా 20 పుస్తకాలు, 2 పుస్తకాలు ప్రతి పబ్లికేషన్ పంపించి దాని మీద ఏదో వస్తుందని చెప్పి. ఇంకోటి ఏంటంటే పేపర్ రీడింగ్ హ్యాబిట్ చాలా తగ్గిపోయింది. పేపర్ రీడింగ్ హ్యాబిట్ ఎప్పుడైతే తగ్గిపోయిందో మీకు మహా అయితే మా పొలిటికల్ చదువుకుని ఉంటారు, రిమైనింగ్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఇగ్నోర్ చేస్తున్నారు పిల్లలు. దీనివల్ల ఏమవుతుంది, మీకు ఆ పుస్తకం నిజంగా ఒక సీరియస్ రివ్యూ వచ్చినా సరే చదివేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటున్నారు. రెండోది, తెలుగులో ఈ విషయం చెప్తున్నది ఏంటంటే తెలుగులో మీకు విపరీతమైన డివిజన్స్ ఉన్నాయి. పిల్లల గురించి పెద్దవాళ్ళకి సరైన అవగాహన, పెద్ద అంటే నేను టాకింగ్ అబౌట్ రైటర్స్, పెద్ద రైటర్స్ ఎవరైనా ఉన్నారనుకోండి, కొత్త రైటర్స్ ఎవరైనా రాస్తున్నారు అనుకోండి, వాళ్ళ మీద సదభిప్రాయం ఉండదు, ఏదో రాస్తున్నాడు, ఏదో వీడికి చదివి ఉండలే అని. సో ఒకళ్ళనొకళ్ళు దట్ ఈ దేంతో ఏంటంటే పెద్దవాడు ఒక సపోజ్ ఎస్టాబ్లిష్ రైటర్ ఒక కొత్త కుర్రాడు రైటింగ్ గురించి అని చెప్పాడు అనుకోండి, ఒక 10 మందికి చేరుతుంది. అది మనం చేయట్లేదు ఆ పని. ఎంతసేపు నేను రాసే పుస్తకం వెళ్ళిందా లేదా, ఈ కుర్రాడు నా గురించి మాట్లాడలేదా, నా గురించి మాట్లాడనే తప్పించి కొత్తగా వాళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి పోయింది. అదే వీళ్ళు వాళ్ళని ఇగ్నోర్ చేస్తున్నారు, వాళ్ళని వీళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారు. దానివల్ల పుస్తకం అనేది ఎదురుకెళ్ళడానికి కొంచెం ఇబ్బంది పరిస్థితులు ఎదుర్కొన్నాం. అయితే మా Chaya ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ప్రకారం అయినట్లయితే ఇవన్నీ కూడా ఇనీషియల్గా ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ టెక్నాలజీలో వచ్చేటువంటి ఇనీషియల్ ఇబ్బందులే తప్పించి మరేమీ కాదు. ఖచ్చితంగా పుస్తకం రీడబిలిటీ పెరుగుతుంది, పుస్తకాలు చదువుతున్నారు జనాలు, కొత్త కొత్త కంటెంట్ ఉండాలి. కంటెంట్ అది మాత్రం మీరు రాసే రైతు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎందుకంటే because పక్క భాషల్లో చూడండి ఏ కంటెంట్ ఎంత ఇదిగా ఉందో, ఎందుకంటే అందువల్లే అక్కడ అన్ని పుస్తకాలు ఇప్పుడు మీకు ఇంకోటి మేజర్ ప్రాబ్లం ఇక్కడ ఏంటంటే మనకి సాహిత్యం వేరు, సంగీతం వేరు, సినిమా వేరు. కానీ మిగతా మూడు భాషలలో లేదు అది. సినిమా, సంగీతం, సాహిత్యం ఒకటిదాన్ని కూడా అల్లుకుని ఉంటాయి. ఒక చిన్న కథ వచ్చి అద్భుతంగా ఉన్న కథని దాన్ని స్క్రీన్ ప్లే రాసుకుని కొత్త సినిమా వస్తుంది అది. సో దానివల్ల ఏమవుతుంది, మీకు రీడబిలిటీ 10 మంది ఫలానా వస్తుంది సరే రీడబిలిటీ పెరుగుతుంది. రీడబిలిటీ పెరగడం కాకుండా ఆ కంటెంట్ వల్ల ఆ రైటర్కి పేరు వస్తుంది. సో ఇది మీకు మేజర్ తమిళ్లో సారీ కేరళలో జరుగుతుంది, మలయాళంలో, తర్వాత తమిళనాడు, తర్వాత ఈ మధ్యన కన్నడలో విపరీతంగా జరుగుతుంది. సో దానివల్ల ఏమవుతుంది, మీకు ఈ సాహిత్యం అంతా కూడా సాహిత్యం ఒకటే ఏమంటాం ఎలోన్గా ఉండదు. అది సాహిత్యం అనేది మల్టిపుల్ ఫేసెస్లో రిమైనింగ్ భాష, రిమైనింగ్ that formalities ఫార్మాట్స్కి వెళ్తే తప్పించి అది సర్వైవ్ కాదు. సో మనకి ఇక్కడ ఏమవుతుంది, మన ఒక్క ఇప్పుడు ఈ మధ్యకాలంలో వచ్చిన ఒక్కొక్క telugu కథ చూపించండి, ఫలానా వాడు తీసాడని చెప్పి కథని అడుగుతున్నాను. ఏదో 2-3 నవలు తీయడం కాదు, కంటిన్యూస్గా ప్రాసెస్ నడవాలి. ఒక చక్కటి telugu కథని ఎవడైనా తీశాడా ఈ మధ్యన? తీయడు. ఏదంటే because ఏదో వాళ్ళ రీజన్స్ వాడుకుంటే I'm not here to discuss that part. But ఈ ఎప్పుడైతే జరుగుతుందో మీకు ఆ రీడబిలిటీ తక్కువ అవుతుంది, పుస్తకం చూసే దేని దారి దానిదే అయిపోతుంది. కానీ ఈ సమ్మ ఖచ్చితంగా ఇది ఎంతో కాలం ఉండదండి. ఖచ్చితంగా ఇది పక్కన భాషలో జరుగుతుంది కాబట్టి ఈ భాషలో జరిగి తీరాలి. కాకపోతే ఎక్కడొక్కడ బ్రేక్ పడుతుంది, బ్రేక్ పడి ఎదురుకు వెళ్తుందని నేను అనుకుంటున్నాను.
మీరు చాలా కాలంగా ఈ పబ్లిషింగ్ రంగంలో ఉన్నారు. పుస్తక ప్రచురణకు సంబంధించి ఎలాంటి సవాళ్ళు ఎదుర్కొంటున్నారు మీరు?
Chaya పబ్లికేషన్ స్టార్ట్ చేసిన తర్వాత అంటే మేము ఇనిషియల్గా రొటీన్ కన్వెన్షనల్ వేలో పుస్తకాలు ప్రింట్ చేయడం మొదలుపెట్టిన తర్వాత it become very difficult. అంటే ఒక పుస్తకం వేయాలంటే 50-60 వేలు ఖర్చు అవ్వడం, దాంతో ఎలాగా 2-3 పుస్తకాలు ఏడాదికి వేయాలంటే లక్షల్లో ఖర్చు అయ్యి మళ్ళీ రికవరీ మాత్రం ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు పడుతుంది. ఎలాగైనా టైంలో మాకు కరోనా వచ్చి కరోనాలో ఎలా మూసేయాలా ఏం చేయాలని ఆలోచన వచ్చినప్పుడు దీన్ని let us take it to that print on demand మోడ్లోకి వెళ్దాం, మిగతా స్టేట్లో చేస్తున్నాం. ప్రింట్ ఆన్ డిమాండ్ అనేది ఫస్ట్ telugu ప్రచురణ రంగంలో మొదలుపెట్టింది Chaya. సో అప్పటి నుంచి మేము అన్ని పుస్తకాలు కూడా ప్రింట్ ఆన్ డిమాండ్ అంటే 100-200 పుస్తకాలు మాత్రమే వేస్తాం. వేసిన తర్వాత దాన్ని ఆ 100-200 నుంచి దాన్ని will take it ఆ వమడైతే ఆల్రెడీ రికవర్ అయిపోతుందని అదే మనీతో మళ్ళీ ఇంకో 200, 300, 1000 అలా ఎంతకైనా వెళ్ళొచ్చు. So there we are not blocking money, డబ్బులు బ్లాక్ అవ్వవు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మేజర్ పుస్తక విక్రేతలు అందరూ చేస్తున్న that face చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే గొడౌన్ స్పేస్. ఏదో ఎంత గొడౌన్ స్పేస్ భయంకరంగా రేట్లు పెరిగిపోయిన టైంలో అలాంటప్పుడు 100-200 పుస్తకాలు ఒక పెట్టడం అనేది పెద్ద విషయం కాదు. సో ఇప్పటిదాకా 230 పబ్లికేషన్స్ that రకరకాల వేసాం మేము. కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే that Nagaraju గారు, ఈ విషయాలు కంటిన్యూస్గా లాంగ్ టర్మ్లో ఉండవు. ఇది మేబీ 1-2 అలా ఇవ్వచ్చు. ఇదంటే నేను అందుకే చెప్పిన ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్, ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్లో ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. కానీ ఎక్కువ కాలం ఇలాంటివి జరిగి వాడు that plagiarism లేకపోతే ఇదో చేసుకోవడం అనేది జరగదని నా ఉద్దేశం. ఎందుకంటే because పక్కన జరుగుతుంది కదా. ఇప్పుడు మలయాళంలో మాట్లాడుతున్నాం, ఈరోజు అందరూ మలయాళం సినిమాలో చూస్తున్నారు ప్రతి వాళ్ళు మెజారిటీ. అది ఎందుకు చూస్తున్నారు? ఇప్పుడు గోట్ లైఫ్ వెళ్ళే ముందు గోట్ లైఫ్ విపరీతంగా పుస్తకాలు అమ్మారు, వాడికి సరైన క్రెడిట్స్ ఇచ్చాడు, అతన్ని మాట్లాడించుకున్నాడు, అన్నీ చేశాడు కదా. సో అది తెలుగులో జరగడానికి మేబీ ఒక 5 ఏళ్ళు డిలే కావచ్చు, కానీ డిలే అవుతుంది. కానీ కొత్త కుర్రాళ్ళు వస్తున్నారు. ఒకటి let us talk about the thing. పాత జనరేషన్ డైరెక్టర్లు కానీ పాత జనరేషన్ వాళ్ళందరూ కానీ వాషౌట్ అయిపోతారు. ఈ మధ్యన ఇప్పుడు Telangana లో చూసినట్టే Telangana వచ్చేటువంటి కొత్త కుర్రాళ్ళ వల్ల ఈ ఎంతో కొంత ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. అది బలగం కావచ్చు, లేకపోతే ఇంకోటి ఏదైనా కావచ్చు, కొత్త ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. అది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఎంతకాలం ఆపేసి లేదు ఇలాగే అని చెప్పి అనలేరు. ఒకటి రెండు ఇబ్బందులు అయితే పడచ్చు, కానీ ఖచ్చితంగా there is gonna be change వచ్చి తీరుతుంది. అది
వెస్ట్రన్ కంట్రీస్లో సాహిత్యాన్ని, ముఖ్యంగా పుస్తకాన్ని వాళ్ళు ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు ప్రజలకు చేరువగా?
మన దగ్గర అట్లాంటి వాటిని అడాప్ట్ చేసుకునే విధానం ఎట్లా ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఈ అంటే ఏ స్థాయిని బట్టి ఆ స్థాయిని మన అడాప్షన్ తీసుకునేటువంటి పుస్తకానికి సరైన అంటే ఏమంటామంటే రికగ్నిషన్ రావడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఏదో ఒక అవార్డు, ఆ అవార్డు అనేది ఎవరో వెంకయ్య గారు, పుల్లయ్య గారు వీళ్ళు ఇచ్చిన అవార్డులు వాడికి వీడు ఇచ్చుకున్నాడు, వీడికి వాడు ఇచ్చుకున్నాడు, వాయినాలు ఇచ్చుకున్నాడు కాకుండా ఒక ఎస్టాబ్లిష్డ్ క్రెడిబిలిటీ ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్. ఇప్పుడు సపోజ్ అంతకుముందు ఒక నోబెల్ తర్వాత ఇంకోటి పులిట్జర్ తర్వాత ఇప్పుడు వచ్చిన తర్వాత మనం ఇప్పుడు ఈ మధ్యన బుకర్స్ సక్సెస్ అయిన తర్వాత, బుకర్స్ సక్సెస్ అయిన తర్వాత వాళ్ళు ఇప్పుడు తీసుకొచ్చి అది ఇంటర్నేషనల్ బుకర్స్ అని పెట్టారు, ట్రాన్స్లేషన్స్ మిగతా భాషలోంచి ట్రాన్స్లేషన్స్. ఇలా కంటిన్యూస్గా ఎప్పుడైతే ఇప్పుడు వస్తున్నాయో ఈ రోజు ఈసారి మళ్ళీ ఈ బుకర్స్ ఏమొస్తుంది, వాడి కంటెంట్ ఏంటి, వీడేం మాట్లాడుతున్నాడు, ఇన్ని రకాలు మనకి దట్ వస్తుంటాయి. అలాంటిది ఈ భాషల్లో, ప్రాంతీయ భాషల్లో జరగాలి. మేము దట్ ఒక సర్ప్రైజింగ్ ఆస్పెక్ట్ మేము చూసింది ఏంటంటే, అంటే Sahithya Academy అవార్డు మా పుస్తకానికి వచ్చినప్పుడు దట్ రామేశ్వరం కాకులకి అకాడమీ దాంట్లో ఫేస్ టు ఫేస్లో that పాల్గొనడానికి వెళ్ళినప్పుడు మేము చాలా సర్ప్రైజింగ్ ఆస్పెక్ట్, తెలుగునే చాలా తక్కువ మంది తెలుసు. ఎందుకు తెలుసు అంటే because nobody knows, అది ట్రాన్స్లేషన్ అవ్వట్లేదు, ఇక్కడి నుంచి ట్రాన్స్లేట్ అయ్యి మిగతా భాషకు వెళ్ళట్లేదు. ఒకటి అరా వెళ్ళినా సరే ఎవరో కాస్త ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు ఎవరో వాళ్ళ వాళ్ళ చేత చేయించుకోవడం, వాటికి పెద్ద క్వాలిటీ లేకపోవడం చేత పెద్ద పట్టించుకునే వాళ్ళు ఎవరు లేడు. కానీ రిమైనింగ్ భాష నుంచి వెళ్తున్నట్టు అంటే రిమైనింగ్ భాషల్లో ఇప్పుడు మీరు చూసినట్లయితే మీకు కొన్ని స్టేట్స్లో ఇంకా సాహిత్య అకాడమీలు ఉన్నాయి. ఆ Sahithya Academy ఏదో మంచో చెడో ఏదో కొన్ని పుస్తకాలు ప్రమోట్ చేయడం, వాటి గురించి ఒక పబ్లిసిటీ చేయడం, కొన్ని మీటింగ్లు పెట్టడం అవన్నీ చేస్తే telugu రెండు రాష్ట్రాల్లో కూడా Sahithya Academy ఎప్పుడో ఎత్తేసాం మనం. మనకి అసలు సాహిత్యం అంటే తెలియదు. ఫస్ట్ థింగ్ అయితే మన తెలుగు రాష్ట్రాల్లో పరిచయం ఇద్దరు పాలకులకి కూడా సాహిత్యం అంటే ఏమీ తెలియదు. వెళ్ళి సినిమాకి ఏమైనా కొబ్బరికాయ కొట్టమంటే కొట్టడానికి రెడీగా ఉంటారు తప్ప ఇంకేమీ తెలియదు వాళ్ళకి. దానివల్ల ఏమవుతుంది, మీకు రైటర్స్ కానీ ఏది కానీ ఓకే, కొంత దాంట్లో మొహమాటాలు కొంత ఇది కొంత అన్నీ ఉండొచ్చు, బ్యూరోక్రటిక్ థింగ్ ఉండొచ్చు, కానీ ఎంతో కొంత పని జరుగుతుంది అక్కడ. సాహిత్య అకాడమీలో జరుగుతున్నది అదే, ఇప్పుడు కేంద్ర సాహిత్య అకాడమీలో జరుగుతున్నది అదే, కొంత కొంత పని జరుగుతుంది, ఏదో ట్రాన్స్లేట్ చేయడం, ఇది తీసుకెళ్ళడం, వాళ్ళు మాట్లాడడం. సో కాబట్టి చదివేవాడికి ఏదో ఒకటి అందుబాటులోకి ఉంటుంది. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో లేకపోయింది అదొకటే. రిమైనింగ్ రాష్ట్రాల్లో ఉంది. కర్ణాటకలో ఇక్కడ కర్ణాటక Sahithya Academy ఎంత యాక్టివ్గా ఉంది. అది కాకుండా కువెంపు that award కానీ ఇంకో అవార్డు కానీ, అవార్డు వచ్చిందంటే ఆ పుస్తకం ఎంత బాగుందని. ఇంకోటి ముఖ్యంగా యువ రచయితలకు అక్కడ ఇస్తున్న ప్రోత్సాహం ఆ రెండు రాష్ట్రాల్లో, తమిళనాడు అండ్ ఇక్కడ చాలా ఎక్కువ. తమిళనాడు ఇంకో తమాషా చెప్తాను, తమిళనాడు నుంచి మేము 3-4 పుస్తకాలు ట్రాన్స్లేషన్ తీసుకున్నాం. ట్రాన్స్లేషన్ గ్రాంట్ ఉంది అక్కడ, గవర్నమెంట్ వాళ్ళు గ్రాంట్ ఇస్తారు, మీరు చేస్తున్నారు కాబట్టి మీకు ఇంత పుస్తకానికి ఇంత గ్రాంట్ ఇస్తున్నాం అని చెప్పి మొత్తం it is covering all my expenditure plus making some money. మీకు ఎక్కడైనా తెలుగు రాష్ట్రాలు అంటే ఊహించగలరా మీరు?
ఇందాక మీరు అవార్డుల గురించి చెప్పారు. యాక్చువల్గా ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో అర్హత లేని వారికి అవార్డులు ఇస్తున్నారనే అపవాదం ఒకటి ఉంది. దీని గురించి మీరేమంటారు?
ఇది జరుగుతూనే ఉందండి. ఆ అకాడమీ అవార్డులు అనూహ్యంగా తెలియదు అంటే అరే వీడు రైటర్ కాదు, సరైన స్టాండర్డ్ లైన్ రైటర్ అనుకున్న వాళ్ళకి వెళ్ళడం అనేది రెగ్యులర్గా జరుగుతూ వచ్చింది తెలుగులోనూ. దీనికి కారణం అంటే telugu నుంచి వెళ్ళిన ఏ పీఠాలు అయితే ఉన్నాయో పీఠాల్లో కొంతమంది చాలా కావాల్సిన వాళ్ళు పాతుకుపోయి ఉండడంతో వచ్చిన ప్రాబ్లం ఇది. ఆ పాతుకుపోయి ఉండడంతో వాళ్ళు వాళ్ళకి కావాల్సిన వాళ్ళు వాళ్ళ మొహమాటాలు ఏమంటే 80 ఏళ్ళు పట్టింది అట పతంజలి శాస్త్రి గారికి అవార్డు రావడానికి 80 ఏళ్ళ పాటు ఎందుకు పట్టాలండి, అరే ఎప్పటి నుంచో రాస్తున్నాడు కదా అన్నప్పుడు ఏం చేస్తాను సార్, అట్లీస్ట్ ఎప్పటికైనా వచ్చి సంతోషించండి అని. అలా ఒక పతంజలి శాస్త్రి అంటే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు రికగ్నిషన్ వస్తుంది, వాళ్ళు ఎప్పుడు అయిపోతుంది, వాళ్ళ జీవితం అయిపోతుంది. ఈ లోపల ఏమవుతుందంటే కొన్ని లిమిటేషన్స్ పెట్టుకుంటాం. 4 ఏళ్ల క్రితం ఉండాలి పుస్తకం, ఫలానాది ఉండాలి, ఫలానాది ఉండాలి ఎప్పుడైతే పెట్టుకున్నామో ఆటోమేటిక్గా మీకు ఆ టైం లిమిట్ అయిపోతుంది. సో కాబట్టి వాడు రచయిత కాకుండానే పోతాడు, రికగ్నైజ్ రచయిత కాకుండానే పోతాడు. సో అయితే ఇవన్నీ టెంపరీ నాగరాజు గారు, చాలా టెంపరీ. వీటిని బేస్ చేసి మనం చేయలేం. ఈ ఇబ్బందులన్నీ కూడా మనం 10 ఏళ్ళలో, 10 ఏళ్ళలో, 15 ఏళ్ళలో ఫేస్ చేయాల్సి ఉంటుంది. But things are not going to be stand alone. ఎందుకంటే కొత్త కుర్రాళ్ళు వస్తారు, వాళ్ళకి ఆలోచనలు ఉంటాయి సార్, వాళ్ళు తీసుకెళ్తారు. ఏ సాహిత్యం అయినా, సంగీతం అయినా, సినిమా అయినా కొత్త తరం మాత్రమే తీసుకెళ్తుంది. వాళ్ళు వచ్చినప్పుడు ఖాళీ కూర్చోరు, they will take their own path.
నిజానికి సాహిత్యం, సంగీతం, సినిమా ఈ మూడు కూడా కలగలిసి ఉంటాయని చెప్తుంటారు కదా. వేరే రాష్ట్రాల్లో వేరే భాషల్లో సినిమాకి సాహిత్యానికి మధ్య సంబంధం ఎలా ఉంది? మన రాష్ట్రంలో ఆ కోఆర్డినేషన్ ఎలా ఉంది?
ఒకటండి, నేను ఇందాక చెప్పిన దాంట్లో మీకు దట్ ఇప్పుడు కేరళలో దట్ ఆ కథని సినిమాగా తీసుకున్నారు. కథని సినిమా తీసేటప్పుడు వాడికి మంచి రెమ్యూనరేషన్ ఉంటుంది, ఒక 5 లక్షలు 2 లక్షలు ఎంతో ఒకటి ఇస్తారు వాళ్ళు. అలా రెమ్యూనరేట్ ఇప్పుడు ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మీరు కథ రాస్తావు లేకపోతే ఇంకోటి చేస్తావు, దాన్ని పూర్తి స్థాయి వ్యాపకం కింద చేసుకుని బతకడం అనేది ఇక్కడ ఇంపాసిబుల్. ఇక్కడ ఇది అంటే ఈ అంతకుముందు ఉందా అంటే అంతకుముందు ఉంది. అంతకుముందు సపోజ్ తిలక్కో లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఆ టైంలో ఏమైందంటే లైబ్రరీలు కొనేవి, ఒక 1000 పుస్తకాలు లైబ్రరీలు కొనేవి, వాడికి కొంత ఏదో ఇన్కమ్ వచ్చేది. అలా లేకపోతే ఆ తర్వాత లైబ్రరీలు కొన్నాయి కాబట్టి ఫలానా వాడు కొనేవాడు, లైబ్రరీని తీసుకుని ఫలానా వాడు కొనేవాడు. ఇప్పుడు లైబ్రరీలు కొనడం మానేస్తే ఏ పుస్తకాలు ఇప్పుడు కొంటామో మనకు తెలియదు. చాలా రేర్గా అంటే ఈ గత 2 ఏళ్ళ నుంచి కొంటున్నారు కానీ అంత విస్తృతంగా కాదు. ఇరువురు కొన్నంత విస్తృతంగా అయితే కొంటలేదు. వాళ్ళకి నచ్చినట్టుగా మళ్ళీ దాంట్లో రికమెండేషన్లు వీళ్ళు వాళ్ళు ఆ పుస్తకాలు ఈ పుస్తకాలు ఏమైనా ఉంటే సరే అవన్నీ పక్కన పెట్టినా ఆ లైబ్రరీలు కొనడం తర్వాత విస్తృతంగా మనకి దట్ జిల్లా లెవెల్లో వీటి మీద చర్చ, అది ఇవన్నీ గవర్నమెంట్ ప్రోత్సహిస్తే కానీ రావండి. ఇప్పుడు ఎందుకంటే ఇండివిజువల్ వాడు పెట్టుకోవాలంటే 10,000 రూపాయలు ఖర్చు అయితే వాడు అందరినీ పోగు చేసి చేయాలని ఎందుకు ఉంటుంది, వాడికి అవసరం ఉండదు కదా. అదే గవర్నమెంట్ ఒక Sahithya Academy, స్టేట్ Sahithya Academy పెట్టి వాళ్ళు ప్రతి జిల్లాలోనూ ఒక రైటర్స్ మీట్ పెట్టాము, అక్కడ ఉన్న కుర్రాళ్ళందరూ రండి డిస్కస్ చేయండి అంటే ఎంతో కొంత నడుస్తుంది, ఎంతో కొంత ఉత్సాహం ఉంటుంది. కొంతమంది ఓకే దాని నుంచి ఇంప్రూవ్ అవ్వచ్చు, కొంతమంది దానికి కాదు ఇంకోటి బాగా చేస్తామని వెళ్ళొచ్చు. కానీ అసలు ఆ ఇనిషియేటివ్ ఎప్పుడైతే లేదో మీకు ఎదగడానికి చాలా కష్టం అవుతుంది. అది అందువల్ల ఇండివిజువల్స్ చేసేటువంటి దానికే మీకు ఎక్కువ ప్రాధాన్యం వస్తుంది. ఇప్పుడు కదీర్ చేస్తున్నటువంటి రైటర్స్ మీట్ లాంటిది కానీ మేము అడపదడప 2 పెట్టాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అసలు కుర్రాళ్ళు అసలు పొద్దున 9 గంటలకు కూర్చుంటే సాయంత్రం 6 దాకా లేవలేదు, ఇంకా ఇంకా ఏదో తెలుసుకోవాలని చెప్పి. అంత ఉత్సాహం ఉన్నప్పుడు మనకి ఎవరో ప్రోత్సాహం పెట్టాలి. మనం మేం చెయ్యాలి అంటే ఏమొస్తుంది, ఇండివిజువల్కి వెరీ డిఫికల్ట్, ఆర్థిక వనరులు చాలా. అది మీరు కథ రాసినా ఇంకోటి రాసినా ఏం రాసినా దాన్ని ఎకనామికల్గా వైబుల్ అయితే మాత్రమే ఈ దేశం. ఇప్పుడు మనం ఇంకోటి వస్తు వినిమయ సంస్కృతిలో ఉన్నాం కాబట్టి ఏదో నీకు 100 రూపాయలు ఇస్తాను కథ రాయి అంటే వాడికి లేదు, దాని బదులు ఇంకో చోట 1000 రూపాయలకి వచ్చే చోటికి వెళ్తాడు వాడు.
యాక్చువల్గా ఇప్పటి తరంలో పుస్తకం వేయడం అంటే అది నష్టదాయకం అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఒక రచయిత పుస్తకం వేసుకోవడం అంటే ఆల్మోస్ట్ ఫ్రీగా డబ్బులు పెట్టుకొని నష్టపోవడం అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఈ పరిస్థితిలో మార్పు రావాలంటే ఏం చేయాలంటారు?
అది ఎలా వచ్చిందంటే సార్, ఇది ఇప్పుడు ఇది సింపుల్ this thing. అంటే యాక్చువల్లీ ఈ పరిస్థితిని మార్చామని చెప్తున్నాను. ఛాయాగా నేను చాలా ప్రౌడ్గా ఈ పరిస్థితిని మార్చామని చెప్తున్నాను. ఎందుకంటే because మీరు ఎందుకు 1000 పుస్తకాలు వేసుకోవాలనుకుంటారు? 100 వేసుకోండి, 100 కొనేవాడు ఉంటే అప్పుడు 100 వేద్దాం. చాలా పాపులర్ అయినటువంటి మేము తేజు తుంగభద్ర లాంటి అద్భుతమైన నావల్ని మేము 200 కాపీలు వేసాం. 200 కాపీలు వేసినప్పుడు 200 కాపీలు అయిపోతుంటే లాస్ట్ ఇంకా 50 కాపీలు ఉండగా మళ్ళీ 200 వేసాం. అలా 600 కాపీలు ఏమో ఇప్పటిదాకా. సో విషయం ఏంటంటే మీరు ఒకేసారి పెట్టుబడి పెట్టి ఇదన్నీ మేము రైటర్స్ని కన్విన్స్ చేస్తున్నాం. మా దగ్గర వచ్చి రైటర్ కన్విన్స్ చేస్తున్నాం, బాస్ నువ్వు 10,000 కన్నా పెట్టుబడి పెట్టుకో, అంత వద్దు, అంతగానే పెట్టుకోకు. ఇంకోటి ఏమొస్తుందంటే ప్రాబ్లం, అది ఇలా అన్నాను నేను కాదు కాదు కానీ కొంతమంది ఈ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్లో ఉండి రిటైర్ అయ్యి లక్షల లక్షలు పెన్షన్ వస్తున్నటువంటి కొంతమంది సాహితీ పిపాసులు ఉన్నారు, పిశాచులు అంటాను నేను కారణం. వాళ్ళు ఏం చేస్తారంటే పుస్తకం వాడు వచ్చే డబ్బులన్నీ వచ్చేస్తే సుఖంగా ఉంటుంది జీవితం, పిల్లలు ఇద్దరు అమెరికాలో ఉంటారు, 6 నెలల ముందు ఒక వీడు ఒక కవిత్వమో కథ ఏదో రాసేసుకుంటాడు, ఒక 1000 పుస్తకాలు వేసేస్తాడు, వేసి ఇక్కడి నుంచి పంచడం మొదలు పెడతాడు. ఎవడు కనిపిస్తే వాడికి ఫ్రీగా పుస్తకం ఇవ్వడం. అది ఇది ఈ సంస్కృతి ఎంత దాకా తీసుకెళ్ళామంటే ఎవరైనా మనం మీటింగ్ పెట్టి పుస్తకం వేసి మీటింగ్ పెట్టాడంటే వాడు ఫ్రీగా ఇస్తున్నాడు అనే పాయింట్ తీసుకెళ్ళాం. సో ఇలా ఫ్రీగా ఇవ్వడం వల్ల వాడు చదవడు, వాడు ఏం చదవడు, వాడు కృతజ్ఞతలతోటి ప్రేమతోటి ఇంకో దాంతో ఆశీస్సులతోటి ఇచ్చిన పుస్తకం మూల ఎక్కడ పడి ఉంటుంది అది. సో ఇది ఖచ్చితంగా మారాలండి. పుస్తకం కొనండి మీరు, అయితే అలా అని చెప్పి పుస్తకం కొనండి అని చెప్పి ఇష్టం వచ్చిన రేటు పెట్టద్దు, దయచేసి యాక్సెసిబుల్ రేటు పెడదాం పుస్తకాన్ని. ఒక కుర్రాడు ఎక్కడైనా పనిచేస్తున్న ఒక సాఫ్ట్వేర్లోనో లేకపోతే ఎక్కడ మన బయట పనిచేస్తున్న 15,000 తెచ్చుకునే కుర్రాడు, వాడు ఎఫర్ట్ చేయగలిగితే 200 రూపాయలు ఎఫర్ట్ చేయగలడు. 200, 250లో పుస్తకం ఇవ్వండి వాడికి, కొంటాడు వాడు. కానీ మీ పుస్తకం వేసాను కదా 350 మీ అది ఇతర ఖర్చులు రాబోయే ప్రాఫిట్లు వేసుకుంటే రాదు అది. అయితే ఇలా చేస్తే ఎలా వర్కౌట్ అవుతుంది? అప్పుడు లిమిటెడ్ ప్రింటింగ్ మోడల్కి వెళ్ళండి, వైబుల్ అవుతుంది, వైబుల్ కాకపోవడం లేదు. ఇంకోటి ఏంటి మేజర్ that problems మనకి వస్తుంది కవిత్వంతో వస్తుంది. కవిత్వం అనేది one of the beautiful form of expression. దాన్ని మనం ఎంత డైల్యూట్ చేస్తామంటే ప్రతివాడు కవిత్వాన్ని 2 వాక్యాలు అటు ఇటు మారుస్తూ కవిత్వం అవుతాను అవడమే కాదు, దాన్ని వేసేస్తాడు పుస్తకం, వేసిన తర్వాత పంచడం మొదలు పెడతాడు. సో ఇలాంటి సంస్కృతి మనకి ఎక్కువ తెలుగులో ఉంది. పుస్తకం వేసామంటే ఫ్రీగా ఇవ్వాల్సిందే. అయితే ఫ్రీగా ఇవ్వద్దు, ఎందుకు వస్తుంది ప్రాబ్లం? మీరు 1000 పుస్తకాలు వేసినప్పుడు ఖచ్చితంగా ఫ్రీగా ఇవ్వకపోతే మీ ఇంట్లో గొడవలు అవుతాయి, ఎన్ని పుస్తకాలు వేస్తే ఇంట్లో అక్కడ పెడతామని చెప్పి. అదే మీరు 100 పుస్తకాలు వేసి పెట్టండి, ఇలాంటి గొడవ రాదు. 100 పుస్తకాలు కొనేవాడు 50 మంది ఉంటారు, ఇంకో 50 ఇంట్లో పెట్టుకుంటాం. ఇది జరుగుతుంది ఇది. సో ఈ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ఇది
మీరు గమనించినంత వరకు పుస్తకానికి సాహిత్యానికి సంబంధించి ఏ భాషలో ఏ రాష్ట్రంలో మంచి ప్రోత్సాహం ఉందంటారు?
దీని మేజర్ that మలయాళం అండి, మలయాళం చాలా బాగా నడుస్తుంది. మలయాళం తర్వాత మీకు తమిళ్లో రకరకాల అంటే ఇప్పుడు దళిత ఉద్యమాలు కానీ ఇది కానీ వచ్చిన అక్కడి నుంచి వచ్చిన కథలు సినిమాల కింద కానీ ఇతరత్రా కానీ వెళ్తున్నాయి. మీరు రీసెంట్గా చూస్తున్న ఏదైనా సరే అక్కడ రైటర్స్ స్టార్స్ యాక్చువల్లీ. ఇప్పుడు జయమోహన్ లాంటి వాడు ఉన్నాడు అనుకోండి, ఆయన కథలు అద్భుతంగా రాస్తాడు, సినిమాల్లో అద్భుతంగా పనిచేస్తాడు. రెండు ఉన్నటువంటి మహారచయిత.
సాహిత్యానికి పుస్తకానికి సంబంధించినంత వరకు ప్రభుత్వం వైపు నుంచి అలాగే సమాజం వైపు నుంచి ఎలాంటి ప్రోత్సాహం ఉండాలని మీరు అనుకుంటున్నారు?
సొసైటీగా యాజ్ ఏ that government నుంచి ఉంటే, ఇప్పుడు ఈ సోకాల్డ్ మేధావులు మాట్లాడేవాళ్ళు అందరూ ఉన్నారు కానీ దయచేసి మీ గవర్నమెంట్లో మీకు కొంత పలుకుబడి ఉంది కదా, ఎప్పుడో చేసి ఒక అకాడమీలు పెట్టించండి. అక్కడ ఆ అకాడమీలో కొత్తగా పోయేది ఏం లేదు. ఇన్ని ఫ్రీబీస్ ఇస్తున్నాం లేదా ఇంకోటి ఇన్ని చేస్తున్నాం కదా, ఒక అకాడమీకి ఏడాదికి 5 కోట్లు ఎంతో ఖర్చు పెడితే పెద్ద కష్టమైన విషయం కాదు. వాటి వల్ల ఏంటంటే ఒక ఇనిషియేషన్, ఒక వ్యవస్థ ఉంటుంది. వ్యవస్థని క్రియేట్ చేసుకోవాలి మనం. వ్యవస్థని క్రియేట్ చేసుకోగలిగితే ఖచ్చితంగా దీన్ని ఎదురు తీసుకెళ్ళగలను. మిగతా వాళ్ళు చేస్తున్నట్టుగా మనం చేయాలి అంటే ఆ సెన్స్ ఉన్నటువంటి మినిస్టర్ లేకపోతే చీఫ్ మినిస్టర్ వాడు వచ్చి ఉంటే బాగుంటుంది. వాడు ఏంటి, అవును మిగతా వాళ్ళు ఎందుకు చేస్తున్నాం, ఎందుకు చేయలేకపోతాం. ఇప్పుడు Tamil Nadu government every year exhibitions కోసం 6 కోట్లు ఖర్చు పెడుతుంది. ఒక ఎగ్జిబిషన్, ఓన్లీ that exhibition. మనమేం ఖర్చు పెట్టట్లేదు ఇక్కడ, మనం ఇంకా కలెక్ట్ చేస్తాం, మన అందరి దగ్గర కలెక్ట్ చేస్తారు, ఇక్కడ కలెక్ట్ చేస్తారు, కలెక్ట్ చేసి ఒక దరిద్రగొట్టు అట్మాస్ఫియర్. మీకు ఎలాంటి అట్మాస్ఫియర్ మనం క్రియేట్ చేస్తున్నాం అంటే కనీసం ఇంటర్నేషనల్ పబ్లిషర్స్ వచ్చి మీ దగ్గర పుస్తకాలు అమ్మడానికి పెట్టడానికి బాయ్కాట్ చేసాయి. ఫర్ ఇన్ఫర్మేషన్, వాళ్ళు పెట్టరు. హార్పర్ కొలినో లేదా వాడు పెంగ్విన్ హౌస్ వీళ్ళు రారు. ఎవరైనా బలరాం లాంటి వాళ్ళు వెళ్ళి మా బతిమాలుకొని మేము కూడా ఒక షాప్ పెట్టుకుంటా నీ కర్మ ఇస్తాను లేవా అంటారు తప్పించి వాళ్ళందరూ వాళ్ళు పెట్టట్లేదు. ఎందుకు పెట్టట్లేదు? Because the quality of exhibition is very very poor. So అవన్నీ మాట్లాడితే చాలా వస్తాయి. కాకపోతే ఏంటంటే మనం అంటే ఎంతో కొంత కనీసం నడుస్తుంది కదా, కనీసం అది పెడుతున్న వాళ్ళు కొంత నడుస్తుంది కదా, దీన్ని కొంచెం ఎస్టాబ్లిష్ చేయ కాస్త మేధావులు ఉన్న వాళ్ళు దయచేసి ఇన్వాల్వ్ అయ్యి గవర్నమెంట్కి చెప్పి, Babu ఒక అకాడమీ పెడదాం, ఆ అకాడమీ ద్వారా ఏదో చేద్దాం, తినేసి తినేయండి, ఎంత కొంత తినండి, తినకుండా మీరు ఏం చేస్తారు మేము అనుకోం, కానీ ఆ ఉన్న దాంట్లో మనం చేస్తే కొంత కొంత నడుస్తుంది, ఎదరికి వెళ్తుంది అనేటువంటి పాయింట్ మేము గట్టిగా చేస్తాం. వ్యవస్థ ఉండాలి, ఆ వ్యవస్థ ఉంటే ఖచ్చితంగా ఎదరికి వెళ్తుంది.